అమరావతి నిర్మాత చంద్రబాబుకు రాజధాని రైతులు అపూర్వ స్వాగతం పలికారు. ఉండవల్లిలోని నివాసంకి బయలుదేరిన చంద్రబాబు కాన్వాయ్ సీడ్ యాక్సిస్ రోడ్డుపైకి చేరుకోగానే పూలవర్షం కురిపించారు. ఐదేళ్లుగా పడ్డ అనేక అవమానాలు మరచిపోయి మంగళహారతులతో ఆహ్వానం పలికారు. అమరావతికి తిరుగులేదని సంతోషం వ్యక్తం చేశారు.
సీఎంగా బాధ్యతలు చేపట్టేందుకు ఉండవల్లిలోని నివాసం నుంచి వెలగపూడిలోని సచివాలయానికి బయలుదేరిన సీఎం చంద్రబాబుకు రాజధాని అమరావతి రైతులు బ్రహ్మరథం పట్టారు. కరకట్టతో పాటు సీడ్ యాక్సిస్ రోడ్డుపైకి భారీగా చేరుకున్న రైతులు దారి పొడవునా నిల్చొని సీఎం చంద్రబాబు అంటూ నినాదాలు చేశారు. కూటమి గెలిచింది, అమరావతి నిలిచిందంటూ సంతోషం వ్యక్తం చేశారు. సచివాలయానికి వెళ్లే దారి పొడవునా పూలబాట పరిచారు. గజమాలతో అభిమానాన్ని చాటారు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబుపై రాళ్లదాడి జరిగిన ప్రాంతంలోనే పూలవర్షం కురిపించారు. బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఐదేళ్లుగా పడిన కష్టాలు, అవమానాలను మర్చిపోయి మళ్లీ రాజధానికి పూర్వ వైభవం వస్తుందంటూ హర్షం వ్యక్తం చేశారు. చంద్రబాబు సైతం ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు.
రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ రా, చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ రా, ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించగా మళ్ళీ రా, నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి నీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం, రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న నీదే విజయం. జనం గుండెల్లో నీ స్థానం ఎవడు చెరపలేనత సత్యం, జయ అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక నీదే విజయం.
చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఉంది మాకు మట్టుకి. చేస్తారండి, బాబు గారి వల్లే అవుతుంది ఏ పని ఏ పని చేయాలన్నా.
ఎన్నో ఇబ్బందులు పడ్డారు. రాజధాని ఆడోళ్ళని కూడా చూడకుండా కొట్టి అంత హింసించారు. వాటన్నిటికీ ముక్తి ఈరోజు.
నాలుగున్నర సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేసి అలసిపోయి ఉన్నాం. మాటలు పడి, అవమానాలు పడి, కేసులు, లాఠీ దెబ్బలు ఎన్నో తిన్నామండి. చంద్రబాబు నాయుడు గారు గెలవటంతోనే ఇంకా ప్రమాణ స్వీకారం నిన్న చేశారు, కానీ మూడు నాలుగు రోజుల నుంచే ఇక్కడ అమరావతిలో పిచ్చి కంపలను తొలగించేసి తిరిగి అమరావతికి మళ్ళీ వైభవం తీసుకొస్తున్నారు. దేదీప్యమానంగా అమరావతి వెళ్ళిపోతుంది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు కనీసం స్ట్రీట్ లైట్లు కూడా లేకుండా అమరావతిని అడవి అడవుల్లాగా చేసేసి అలా మార్చేశారు.
అందరూ తెలుసుకున్నారు, మనకి రాజధాని ఉండాలి కదా, మనకు మనకు రాజధాని ఉంటే కదా మనకు అభివృద్ధి అయ్యేదని అందరూ తెలుసుకున్నారు. ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పారు.
అమరావతి రూపశిల్పికే దాన్ని పూర్తి చేసే బాధ్యతను సైతం దేవుడిచ్చారన్న రైతులు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయకముందే పునరుద్ధరణ పనులు చేపట్టడమే ఇందుకు నిదర్శనమన్నారు. రాజధానిగా అమరావతితో పాటు రాష్ట్ర అభివృద్ధిని కూడా చంద్రబాబు పరుగులెత్తిస్తారని సంపూర్ణ విశ్వాసం వ్యక్తం చేశారు.
జగన్మోహన్ రెడ్డి పరదాలు కప్పుకొని జనం రోడ్డు మీద ఎవరూ లేకుండా నడిచేవాడు. ఈ రోజున జనం పూలతో నారా చంద్రబాబు నాయుడు గారిని పూల వర్షంతో పూల మీద నడిపిస్తున్నారు. ఇదేనండి ప్రజల అభిమానం. అందుకోసం మేమందరం కూడా ఘనంగా ప్రజా రాజధాని అమరావతికి ప్రజలందరం కలిసి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. మా హృదయాలే పరదాలుగా కింద పరిచామండి. మా హృదయాలే పూలుగా చేసుకొని నారా చంద్రబాబు గారు నారా చంద్రబాబు నాయుడు గారిని నడిపిస్తున్నామండి మేమంతా కూడా.
నిజంగా చెప్పాలంటే ఇది కూడా దేవుడి స్క్రిప్టేనండి. ఎందుకంటున్నామంటే అమరావతి రాజధాని అని చెప్పి నిర్ణయం జరిగి అమరావతి అని చెప్పని ఒక పవిత్రమైన పేరు పెట్టిన తర్వాత అమరావతి నిర్మాణం కూడా పవిత్రమైనటువంటి వ్యక్తుల చేతుల మీదుగానే జరగాలి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఆలోచన వచ్చింది, అమరావతి నిలుపుదల చేశాడు. మళ్ళీ పునఃప్రారంభిస్తుంది కూడా ఎవరైతే దాన్ని ప్రారంభించారో వాళ్లే మళ్ళీ పునఃప్రారంభిస్తున్నారు. ఈ అభివృద్ధి ఇక్కడితో అమరావతితో కాదండి, రాష్ట్రం అంతా వ్యాప్తి చెందుతుందని మేము నమ్ముతున్నాం.
కౌరవ రాజ్యంలోంచి ఒక రాముని రాజ్యంలోకి అడుగుపెట్టినట్టుందండి మా పరిస్థితి. మేము ఎంతో ఎంతో ఆనందంగా ఉన్నాం. ఈ రోజు ఈ ఐదు సంవత్సరాల నుంచి ఎలాంటి పండుగలు జరుపుకోలేని మాకు ఈ రోజు ఒక పెద్ద పండగలాగా మాకుంది.
ఒక పక్కన రాజధానికి కొంత బడ్జెట్ కేటాయించుకుంటూ రాజధానిని మెరుగుపరుచుకుంటూ అలాగే ఈ రాష్ట్రాన్ని మొత్తాన్ని కూడా సర్వముఖాభివృద్ధిని చేసేదానికి ఇప్పటికే ఒక ప్రణాళిక సిద్ధం చేశారు.
రాజధాని రైతులు ప్రజల అఖండ స్వాగతం మధ్యే చంద్రబాబు సచివాలయానికి చేరుకున్నారు.